ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ రామగుండం జాగృతి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి గోదావరిఖనిలో తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రామగుండం కార్పొరేషన్ సమీపంలోని టీ జంక్షన్ వద్ద తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను దగ్ధం చేసిన అనంతరం జాగృతి నాయకులు మాట్లాడుతూ, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, మా కవితకు జోలికి వస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు. జాగృతి నాయకురాలు కవితపై తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత అసభ్యకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఒక బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మాట్లాడే భాష మహిళలను కించపరిచేలా ఉండటం తగదన్నారు. ఆడబిడ్డల గురించి మాట్లాడేటప్పుడు సోయితో మాట్లాడితే మంచిదని హితవు పలికారు. తీన్మార్ మల్లన్న కవితకు క్షమాపణ చెప్పకుండా రోడ్లపై ఎలా తిరుగుతాడో చూస్తామంటూ హెచ్చరించారు.
మరి తీన్మార్ మల్లన్న ఏదైతే తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి పైన చేసిన వ్యాఖ్యల్ని మరి తెలంగాణలో ఉన్న ఎవరు కూడా సహించరు. ఒక మహిళ మరి నీకు ఒక అక్క లేదా, ఒక అమ్మ లేదా అని అడగదలుచుకున్నాము. మీ ఇంట్లో వాళ్ళ పైన కూడా ఈ విధంగానే మాట్లాడతామని అడగదలుచుకున్నాము. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడవద్దు. ఎందుకంటే గత పద్నాలుగు నెలలుగా మరి కవితక్క గారు బీసీ వాదనను తలెత్తుకొని యునైటెడ్ పూలే ఫ్రంట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కీలకంగా కార్యక్రమాలు ముందు దశలో రావడానికి కారణం కవితక్క గారు. మరి ఈరోజు ఢిల్లీలో పోయి కార్యక్రమాలు చేసినా, మరి ఇక్కడ గల్లీలో కార్యక్రమాలు చేసినా అది బీసీల కోసమే అని చెప్పేసి నువ్వు అంటూ ఉన్నావు ఒక బీసీ బిడ్డగా నీ బీసీలకు మాకేం సంబంధం అని. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు C P M party, C P I party, New Democrat party అన్ని మేధావులు వచ్చి, అన్ని కుల సంఘాలు వచ్చి మరి ఎందుకు పాల్గొన్నారో మరి ఆ మాత్రం జ్ఞానం లేదా అని అడగదలుచుకున్నాము.
బీసీల రిజర్వేషన్ కోసం చిత్తశుద్ధితోటి మరి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్న కవితక్కను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన మల్లన్న బీసీలకు మద్దతిస్తున్న కవితక్కను స్వాగతించాల్సింది పోయి మరి ఆమెను ఒక అవమానించకరే పడే మాటలతోటి మరి ఈరోజు ఆమెను ఇబ్బంది పెట్టడం జాగృతి కార్యకర్తలుగా మేము ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఇక ముందు కూడా మల్లన్న గారికి జాగ్రత్తగా ఉండాలని, ఏదైతే ఈరోజు ఆయన ఆఫీస్ మీద జరిగిన దాడిని మాత్రమే ఆయనే చెప్పగలుగుతున్నాడు, కానీ దానికి జరిగిన కారణాన్ని ఆయనే వివరించలేకపోతున్నాడు.
ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి పెద్దపల్లి జిల్లా నాయకుడు పెంట రాజేష్, సింగరేణి జాగృతి నాయకులు వెంకట్, బొగ్గుల సాయికృష్ణ, విద్యార్థి రాష్ట్ర నాయకులు తోట హరిగౌడ్, జాగృతి యువ నాయకులు ప్రతాప్, మున్నా, రాముల కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.